కాంగ్రెస్ పాలనలో మరోసారి మోసపోయామని telangana ప్రజలు అనుకుంటున్నారని, ఈ ప్రభుత్వం ప్రజల్ని దండుకోవటం తప్ప పరిపాలన చేయటం లేదని మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు etela rajender మండిపడ్డారు. మంగళవారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ revanth reddy గతంలో చెప్పిన మాటలు అవలోకనం చేసుకోవాలి. రాజకీయ పార్టీలు నేతలు ప్రజలను మోసం చేయాలని ఎదురు చూస్తున్నారని గతంలో రేవంత్ చెప్పిన మాటల వీడియోను ఈటెల ప్రదర్శించారు. ధర్మం తాత్కాలికంగా ఓడిపోవచ్చు, మాట తప్పిన వాళ్లను కాలం ఖచ్చితంగా బొంద పెడుతుంది. విశ్వసనీయత లేని పార్టీలను మోసం చేసిన వాళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారాయన. telangana ప్రజలు మరోసారి మోసపోయామని చర్చించుకుంటున్నారు. revanth reddy ప్రభుత్వం అద్దాల మేడలో కూసోని పేదల గురించి ఆలోచించడం లేదు. రైతు రుణమాఫీకి 6 పేజీల నియమ నిబంధనలు రైతుల పాలిట ఉరితాళ్లు. 3.5 ఎకరాల తడి పొలం ఉన్న వారికి రేషన్ కార్డు ఇవ్వరు. 7 ఎకరాల మెట్ట భూమి ఉన్న వారికి రేషన్ కార్డు ఉండదు. 10 ఏళ్లుగా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వలేదు. ప్రభుత్వ నిర్ణయంతో 69 లక్షల మంది రైతులకు నిరాశ ఎదురవుతుందని అన్నారు. ఇక రుణమాఫీ చేస్తానని రేవంత్ అన్ని దేవుళ్ల మీద ప్రమాణం చేశారు. 34,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన రేవంత్ ఇప్పుడు నిబంధనల పేరిట రైతులకు సున్నం పెడుతున్నారు. ఇదే కాకుండా వరి ధాన్యంకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం సన్నవడ్లకే ఇస్తామని చెప్పి రేవంత్ మోసం చేశారు. ఇక తాజా ప్రోటోకాల్ వివాదంపైన ఈటెల స్పందించారు. కూకట్పల్లి జేఎన్టీయూలో పలు భవనాలను సీఎం revanth reddy ప్రారంభించిన కార్యక్రమానికి ఈటెలకు ఆహ్వానం అందలేదు. దీనిపై ఇంతకు ముందు ఈటెల ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ప్రోటోకాల్ విస్మరించారని మండిపడ్డారు. అయితే తాజాగా ఈ వివాదంపై మాట్లాడుతూ revanth reddy పక్కన కూర్చోవాలని నాకు సోకు లేదు, కానీ ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధిని ఆహ్వానించాలి. కానీ అధికారులు అలా చెయ్యలేదు, ప్రభుత్వం పిలవలేదు. రేవంత్ తీరును ప్రజలు రికార్డ్ చేసుకుంటున్నారని అన్నారాయన.